N T R జిల్లాలోని N T T P S నిర్వహణ సరిగ్గా లేక ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాప విద్యుత్ కేంద్రం నుంచి రావాల్సిన పరిమాణం కన్నా ఎక్కువ పొగ వస్తుందని, కాలుష్య నియంత్రణ నిబంధనలతో పాటు కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులు సరిగ్గా వినియోగించడం లేదని ఆరోపిస్తున్నారు.
N T R జిల్లా మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం కొండపల్లి మధ్య ఉన్న నార్ల తాతారావు తాప విద్యుత్ కేంద్రాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై మధ్య నెలకొల్పారు. దేశంలోనే తాప విద్యుత్ కేంద్రాల్లో ఉత్పత్తిలో అగ్రభాగంలో ఉంది. అయితే ఈ కేంద్రం వల్ల కొండపల్లి, ఇబ్రహీంపట్నం, తుమ్మలపాలెం, గుంటుపల్లి, జూపూడి, మూలపాడు, కీలేశం గ్రామాలు కాలుష్యం బారిన పడుతున్నాయని స్థానికులు వాపోతున్నారు. పొగ గొట్టాల నిర్వహణ సరిగ్గా లేక ఎక్కువ కాలుష్యం వస్తుందని వ్యాధుల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చర్మ వ్యాధులతో సతమతమవుతున్నామని చెబుతున్నారు. ఆసుపత్రి నిర్మాణం, మంచినీళ్ల వసతి, డ్రైన్ల నిర్మాణం చేపడతామని వీటీపీఎస్ హామీ ఇచ్చినా ఇప్పటికే నెరవేర్చలేదని వాపోతున్నారు.
వీటీపీఎస్ బూడిద ఫ్రీగా ఇస్తా ఉన్నారు, ఫ్రీ హాస్పిటల్ కడతా ఉన్నారు, డ్రైనేజీలు కానీ ఇస్తా ఉన్నారు. ఇప్పుడు వరకు ఏది ఇవ్వలేదు మాకు. మాకు కిడ్నీలు కానీ ఆరోగ్యంగా అనారోగ్యంగా చాలా మంది చనిపోతున్నారు. కొంతమంది చూయించుకోవడానికి గవర్నమెంట్ హాస్పిటల్ చూయించుకున్నా కొంచెం బతకట్లేదు. కొద్ది గొప్ప జనం అన్నారు. పొల్యూషన్ వల్ల మందులు కూడా లేవు.
ఈ వీటీపీఎస్ ఆనుకుని ఉన్న గ్రామాల ప్రజలకు ఉపాధి కల్పించేందుకు యాజమాన్యం అప్పట్లో నిర్ణయం తీసుకుంది. తాప విద్యుత్ కేంద్రం నుంచి వచ్చే ఫ్లై యాష్ ను ఉచితంగా ఇచ్చేందుకు అంగీకారం తెలిపింది. దీంతో ఆయా గ్రామాల ప్రజలు టిప్పర్లు కొనుగోలు చేసి ఉచితంగానే ఈ యాష్ ను తీసుకెళ్లిపోతున్నారు. దీన్ని సిమెంట్ ఇటుకలు తయారు చేసే కేంద్రాలకు విక్రయించుకుంటున్నారు. క్రమంగా టిప్పర్ల సంఖ్య పెరిగింది. ప్రస్తుతం నాలుగు వందల టిప్పర్లున్నాయి. దీని మీద ఆధారపడి వెయ్యి కుటుంబాల పైనే జీవనం సాగిస్తున్నాయి. అయితే తాజాగా పారదర్శకంగా ఉండేందుకంటూ టెండర్లను పిలిచారు. మూడేళ్లకు డెబ్బై కోట్లకు చెన్నైకి చెందిన సంస్థకు ఫ్లై యాష్ ను ఇచ్చారు. దీంతో స్థానిక టిప్పర్ల యజమానులు, డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఐదు సంవత్సరాల నుంచి బూడిద చెరుకు తోలే యాస్ లారీలకి డ్రైవర్ పనిచేస్తున్నాను. బూడిద రవాణా అనేది కాంట్రాక్టర్ వాళ్ళకి ఇచ్చారు. లారీ ఓనర్లకి బూడిద అయితే ఇవ్వట్లేదు, డబ్బులకి అమ్ముతూ అంటున్నారు. లారీ వచ్చి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల దాకా అడుగుతున్నారు. లారీ ఓనర్లు అంత పెట్టి కొనలేక డ్రైవర్లు మేము కూడా మాకేమీ పనేమి లేవు.
లారీ ఓనర్లను పిలిచి, బాబు మీరు లారీలు కొనుక్కోండి, మీకు రోజుకు మూడు ట్రిప్పులు ఇస్తాం, మేమే లోడు చేస్తాం అని చెప్పి లారీ డ్రైవర్కి వంద రూపాయలు కూడా వాళ్ళే ఇచ్చి, పొలాలకు కూడా వాళ్ళే డబ్బులు ఇచ్చి తోలిచ్చి ఆనాడు ఆ రకంగా చేసి ఈ రోజున కాంట్రాక్ట్ను తీసుకొచ్చి ఈ రకంగా మమ్మల్ని వేధిస్తున్నారు. మేము చెప్పేది ఏంటంటే ఆ కాంట్రాక్ట్ అనేది పద్ధతి కాదు. ఆ కాంట్రాక్ట్ను రద్దు చేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఈ విద్యుత్ కేంద్రంలో నాలుగు ఫేజుల ద్వారా నిరంతరం విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. బాధిత గ్రామాల ప్రజలకు ఇచ్చిన హామీ వీటీపీఎస్ సీఎస్ఆర్ నిధులు వినియోగించడం లేదని స్థానికులు విమర్శిస్తున్నారు. వీటిని వినియోగిస్తే తమకు మేలు జరుగుతుందని అంటున్నారు. టెండర్ల విధానం వల్ల వచ్చిన నిధులను తమ గ్రామాల అభివృద్ధికి ఉపయోగించాలని కోరుతున్నారు.
ఇంకా ఇరవై ఐదు కోట్ల రూపాయల బకాయిలు సిఎస్ఆర్ఏ ఫండ్ ఉంది. అంటే గడిచిన నలభై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇచ్చింది కేవలం పన్నెండు కోట్ల రూపాయలు మాత్రమే. కొత్తగా రావాల్సినటువంటి పబ్లిక్ ప్రజలు ఇక్కడికి రావడానికి ఇష్టపడతలా. దీనికి పూర్తిగా నిర్లక్ష్యం వీటీపీఎస్ యాజమాన్యం. దీని మేము దీన్ని మేము ప్రజలకి ఉపయోగకరమైన విధంగా యాజమాన్యం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వీటీపీఎస్ నుండి వచ్చేటువంటి బూడిద వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఏడు గ్రామాలు తీవ్రంగా సతమతమవుతున్నాయి. ప్రత్యామ్నాయం చూపడంలో భాగంగానే ఈ కేంద్రం ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ని ఉపయోగించి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని సంస్థ స్థాపించినప్పుడు నిర్ణయించారు. అయితే రాను రాను ఆ నిర్ణయాలకు తూట్లు పొడిచినట్లు కూడా స్థానికులు ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ కోటితో కృష్ణమనాయుడు, ETV news, ఇబ్రహీంపట్నం నుంచి.